హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజైతే మా క్యాటరింగ్లో మేము పన్నీర్తో ఒక రెసిపీ చేసి పంపించామండి. పన్నీర్తో ఏ కర్రీ చేసినా కూడా టేస్టీగా ఉంటుంది అనుకోండి. ఇది వచ్చేసి పన్నీర్ తురుముతో కుర్మా తయారు చేసి పంపామండి ఈరోజు. ఇది వచ్చేసి మీకు పులకాల్లోకి, రోటీల్లోకి, బిర్యానీలోకి కూడా బాగుంటుందండి. పన్నీర్ని తురుము కింద చేసి కర్రీ కింద తయారు చేస్తామండి. చూడ్డానికే కదండి, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. మేమైతే 1 కేజీ పన్నీర్తో చేసామండి ఈరోజు. దానికి ముందుగా అయితే 1 కేజీ పన్నీర్ని తురుము తీసి ఇలా పెట్టుకున్నామండి బౌల్లో, సన్నగా స్లైసుల కింద. దానికి కావాల్సిన వచ్చి ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా తరిగినవి, టమాటా పేస్ట్ ఒక గిన్నె తీసుకున్నాం, పాలు పావు లీటరు, కరివేపాకు, కొత్తిమీర కొద్ది కొద్దిగా, ఉప్పు తగినంత, పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మెంతాకు, జీడిపప్పు, గరం మసాలా. ఇది వచ్చేసి టమాటా సాస్ అండి. ఇది 3 స్పూన్లు తీసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 కప్పు, చీల్చిన పచ్చిమిరపకాయలు 1 కప్పు తీసుకున్నాం. చూసారు కదండి కావాల్సిన పదార్థాలు. తయారీ విధానం చూద్దామండి. ముందుగా అయితే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసి వేయించుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో టమాటా పేస్ట్ ఒక గిన్నె వేసుకుని ఇది కూడా చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నామండి. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కారం వేసి గ్రేవీ అంతా పట్టేలాగా తిప్పుకోవాలి. ఈ పేస్ట్ వచ్చండి మీకు నువ్వులు, గసగసాలు, జీడిపప్పు కలిపిన పేస్ట్ అండి ఇది. మేము ప్రతి కర్రీకి గ్రేవీలో టేస్ట్ కోసం వేస్తామండి. మేము ముందుగా 1 గంట 2 గంటల ముందు నానబెట్టి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే 1 కప్పు వేసామండి ఈ కర్రీకి. కొద్దిగా వాటర్ వేసి కొంచెం సేపు ఉడకనివ్వాలండి గ్రేవీ. ఉడికిన తర్వాత ముందుగా తీసుకున్న ఒక పావు లీటర్ పాలు వేసుకుని కొంచెం తిప్పిన తర్వాత తురుముకున్న పన్నీర్ ఉంది కదండి, కేజీ పన్నీరు, పైన అలా చల్లేసుకోవాలి కర్రీలో, గ్రేవీలో. ఎక్కువ శాతం తిప్పకూడదండి, మొత్తం ముక్కలుగా అయిపోద్ది. వేయించిన జీడిపప్పు కూడా వేసేసామండి. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా పౌడర్లు, మెంతాకు అన్నీ వేసేసాం. గ్రేవీ ఎక్కువ టైం తీసుకుంటుందండి, పన్నీర్ తురిమి వేసాక ఎక్కువ టైం పట్టదండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం సేపు ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి కొత్తిమీర వేసాము.
చివరగా టమాటా సాస్ వేసి ఆఖరిన కొంచెం నెయ్యి వేసుకోవాలండి. చూసారు కదండి, ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. చేసుకునే విధానం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పన్నీర్ తురుము తీసి పెట్టుకుంటే అసలు రోటీలు అయితే చాలా చాలా బాగుంటుందండి ఇది. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.